హాయ్ అండి, నేను మీ syamalaని. ఇక్కడ కనిపిస్తుంది మైసూర్లో ఉన్న BrindavanGarden అండి. దీనికోసం తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మన పాతకాలం సినిమాలండి, అదే 60s, 70, 80s, 90s వరకు అయితే చాలా సినిమా సాంగ్స్ ఇక్కడే మనకి షూటింగ్ జరిగేవి. మన అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన మూవీ మన చిరంజీవి శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ అబ్బని తీయని దెబ్బ సాంగ్ అయితే ఇక్కడే షూట్ చేశారండి. ఇదే లొకేషన్ అది. చిరంజీవి నటించిన మరో హిట్ సాంగ్ అండి, అదే అల్లుడా మజాకాలో రెడ్డి రెడ్డి బుగ్గే రెడ్డి సాంగ్ కూడా ఇదే ప్లేస్లో షూట్ చేశారు. అవే కాదండి, మూవీ సాంగ్స్ ఇక్కడే షూట్ చేస్తుండేవారు అప్పట్లో. ఇప్పుడంటే ఫారెన్ అది వెళ్తున్నారు, కానీ ఒక సినిమా షూటింగ్ పాటలు అనేది జరగాలి అంటే ఇదే ఏరియా అండి ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేవారు. నిజంగా అండి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. లైఫ్లో ఒక్కసారైనా మనం ఇలాంటి ప్లేస్ని అయితే మనం సందర్శించాలండి. ఇంత అందమైన ప్లేస్కి ఇదే కాకుండా మనకి పక్కనే మనకి బోటింగ్ అండి, కావేరీ నది మీద అయితే మనకి బోటింగ్ కూడా చక్కగా చేయవచ్చు. మేము వెళ్ళే టైంకి అయితే వాటర్ చాలా తక్కువ ఉందండి. చూసారు కదండి నా వీడియోని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala. నమస్తే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.